ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. దేవుని నమ్మి నీతిమంతులమై పరిశుద్ధులుగా జీవిస్తున్న మనందరికీ కూడా ప్రభు ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో కృపలు, దీవెనలు మనకు అందించారు. దేవుని నమ్మకుండా లోకంలోనే జీవిస్తూ పాపములో, త్రాగుల్లో, వ్యసనముల్లో బంధించబడిన అనేక కుటుంబాలు మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. వారందరినీ కూడా ప్రభువు దర్శించి త్రాగుడు నుంచి, వ్యసనాల నుంచి విడిపించి వారందరినీ కూడా దీవెనకరంగా మార్చాలని వారి కొరకు మనం దినదినము ప్రార్థించాలి. దేవుని పాదాలు పట్టుకొని వారందరినీ కూడా మార్చమని వేడుకోవాలి. అంత మాత్రమే కాదు, ఈ పని దేవునికి కూడా చాలా ఇష్టమైనది. నలిగిపోతున్న వారు, ఇబ్బందుల కొలిమిలో కాలిపోతున్న వారు చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా మనం రక్షించుకోవాలి. ప్రభు యొక్క రాజ్యం కొరకు సిద్ధపరచుకోవాలి. యెరూషలేము నుండి యెరికో ప్రాంతానికి వెళుతున్న ఒక బాటసారి ఉన్నాడు. అతను దొంగల చేత కొట్టబడ్డాడు. ఆ దారిన ఎంతోమంది వెళుతున్నారు. ప్రధాన యాజకులు వెళ్ళారు, శాస్త్రులు, పరిసయ్యులు వెళ్ళారు. అతడు పడి ఉన్నట్టు చూచి పక్కగా తప్పించుకుని వెళ్ళిపోయారు. కానీ అతన్ని పరామర్శించి అతని గాయాలు కట్టి అతనికి సహాయం చేయాలనే మనసు లేని వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని వారులారా, మీరు దేవుని బిడ్డలై ఉండి మీ చుట్టుపక్కల అనేకులు కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, పాపపు గాయాలతో వారు పడి ఉన్నారు. వారిని పట్టించుకోవాల్సిన బాధ్యత నీదే కదా. ఆనాడు మంచి సమరయుడు ఆ దారిని వెళుతూ ఆ కొట్టబడిన వాడిని చూచి గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ల వాని ఇంటికి తీసుకెళ్ళి వాటిని బాగు చేయమని చెప్పి ద్రవ్యం ఇచ్చి, ఇంకా ఏమైనా ఇవ్వాలంటే మరలా వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు ఒక మంచి సమరయుడిగా ఎందుకు మారకూడదు? నువ్వు ఒక మంచి సమరయురాలుగా ఎందుకు మారకూడదు? ప్రభు నిన్ను పిలిచిన పిలుపు, ప్రభు నిన్ను ప్రేరేపిస్తుండగా అనేకుల్ని విడిపించడానికి నువ్వు నిలబడాలి. దేవుని స్తుతించడం, ప్రార్థించడం, ఆరాధించడం అన్నీ నీ జీవితంలో జరుగుతున్నాయి. కానీ కట్టబడిన వారిని విడిపించడం కూడా నీ జీవితంలో జరగాలి. నీకోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. గర్వమును, అహంకారమును, ఈ లోక సంబంధమైన అలకను విడిచిపెట్టి అన్నీ సహించగలిగిన వాడిగా, భరించగలిగిన వాడిగా, దేవుని కోసం ఉన్నతమైన ప్రణాళికలు వేయగలిగిన వాడిగా నువ్వు ముందుకు అడుగు వేయాలి. దేవుని పని చేయాలి. దేవుని కోసం జీవించాలి. ఒక్కసారి ఆలోచించు. నీ కొరకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నిన్ను బలపరిచి తనకు ఉపయోగపడే ఒక మంచి పాత్రగా వాడుకోబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు ఒక నిర్ణయానికి వస్తావని, దేవుని కోసం జీవించడానికి దేవునిని బలపరుస్తూ, నడిపిస్తూ, ప్రేరేపిస్తూ ఉండగా నెట్టి వేసుకుని పక్కకు వెళ్ళిపోకుండా నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడని ఒక్కసారి ఆగి ఆలోచించి ముందుకు అడుగులు వేయండి. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా కన్న తండ్రి, నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టి బలపరిచి ఇంతవరకు కాపాడారు. ఎన్నో మేలులు మా కుటుంబాల్లో చేశారు. కానీ మా చుట్టుపక్కల ఉన్న వారు చాలామంది ఇబ్బందుల్లోనూ, ఇరుకుల్లోనూ, అనేక గాయములతోనూ కొట్టబడిన వారిగా, సాతాను చేత బంధించబడిన వారుగా కనిపిస్తున్నారు. వారందరినీ కూడా మేము విడిపించుకోవడానికి పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, సువార్త మహిమా ప్రకాశాన్ని మాకు అనుగ్రహించమని, నీ బిడ్డలందరినీ కూడా, ఈ లైవ్లో వింటున్న ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి నీ పని కొరకు సిద్ధపరచమని, మాకు కావాల్సిన ఆత్మీయ బలమును, శక్తిని అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.